హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ చేయండి. టుడే అయితే నేను ఒక మంచి రెసిపీ అయితే చేయబోతున్నాను అనమాట. మంచి స్నాక్స్ అనమాట. ఓకే, మనము ఈవినింగ్ టైంలో స్నాక్స్ కోసం అయితే ఇలా చేసామంటే చాలా బాగుంటాయి అనమాట. అండ్ ఓన్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ నాకు చాలా ఇష్టమైన డిష్ ఇది. ఓకే, స్నాక్స్ అనమాట. చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు నేను ఎగ్స్ చూపిస్తున్నాను, ఏంటో ఇష్టం అని చెప్తున్నానని అనుకుంటున్నారా ఏంటి? ఇప్పుడైతే నేను ఎగ్స్తో ఎగ్ బజ్జీలు అయితే వేస్తున్నాను అనమాట. ఈ ఎగ్ బజ్జీలు అనేవి ఎంతమందికి ఇష్టం నాకైతే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక డజన్ ఎగ్స్ తెప్పించాను అనమాట. కానీ డజన్ అయితే వేయనులేండి, ఇక్కడ మేమైతే 5 మెంబర్స్ ఉంటాం ఇంట్లో, అందుకు గాను ఒక 2 ఎగ్స్ అయితే ఎక్స్ట్రా వేస్తున్నాను అనమాట. చూసారా, ఒక లోతుగా ఉన్న గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇందులో వేసామనుకోండి చాలా ఫాస్ట్గా వాటర్ ఉండి చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఓకే, నేను తీసేసానులేండి. మొత్తానికైతే 5 మెంబర్స్ ఉంటాం. అండ్ 2 ఎగ్స్ అయితే ఎక్స్ట్రా వేసాను అనమాట. మిగతావి ఎగ్ రైస్కి ఉంటాయి అనేసి పక్కన పెట్టేసాను అనమాట. పిల్లలకి చాలా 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 హెల్తీ అనమాట. ఉడకబెట్టిన ఎగ్స్ పెట్టామంటే మనము పిల్లలు మంచి హెల్తీగా బ్లడ్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట పిల్లలకి. ఓకే, ఇప్పుడైతే నేను శనగపిండి తీసుకున్నాను అనమాట. శనగపిండి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మరీ కలుపుకోవాలి. మరి ఎక్కువగా జారుడుగా కాకుండా, మరి అంత గట్టిగా కాకుండా మనం ఎగ్స్ వేసినప్పుడు వాటికి అతుక్కుంటే చాలన్నమాట, అలా ఉండాలి. ఓకే, పిండి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఎక్కడ ఉండాలి లేకోకుండా బాగా నీట్గా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మరి నీట్గా కలిపేసుకోవాలి. ఓకే, ఇలా అనమాట. పిండి మనం ఎంత బాగా కలిపితే అంతే బాగా వస్తాయి అన్నమాట ఎగ్ బజ్జీలు అనేది. ఓకే ఓకే ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నా, కొద్దిగా సోడా పొడి అయితే వేసాను అనమాట. వంట సోడా వేసానండి. మనం కొంచెం లోతుగా ఉన్న బౌల్ తీసుకున్నాం అనుకోండి, మనం ఎగ్స్ వేసేప్పుడు బాగా ముంచి వేయచ్చు అనమాట దాంట్లో. ఓకే, కొద్దిగా సోడా పడితే యాడ్ చేశాను. ఇప్పుడైతే మరీ కొద్దిసేపు అలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈలోపు మనకి ఎగ్స్ అయితే పెట్టేసాం కదా, మునిగి మునగకుండా వాటర్ వేసి మనం ఎగ్స్ అయితే పెట్టేసేయాలి. మరీ ఎక్కువ ముంచామనుకోండి బాగోనమాట. ఓకేనా, అది కాక కొద్దిగా సాల్ట్ వేసి మనం ఎగ్స్ అయితే ఇప్పుడు ఉడకబెట్టేస్తున్నాం అనమాట. అవి కుక్ అయ్యేసరికి ఇప్పుడు మనం ఈ పిండి మొత్తం బాగా కలిపేసుకోవాలన్నమాట. ఎంత బాగా కలిపేస్తే అంతే బాగా వస్తాయి బజ్జీలు అనేది. ఓకే, ఎగ్ బోండాలు అనమాట. ఎగ్ బోండాలు అంటారు, ఎగ్ బజ్జీలు అంటారు, ఎవరి స్టైల్లో వాళ్ళు అంటారనమాట. ఇప్పుడు ఎగ్స్ అయితే పూర్తిగా ఉడికేసాయి. అండ్ మా పాప దాన్ని తోలు కూడా తీసేసింది అనమాట.
అంటే దానికి ఉన్న బొప్పి మొత్తం తీసేసింది. ఇప్పుడైతే ఒక ఎగ్స్ 2 ఎగ్స్ లాగా చేస్తున్నాను అనమాట. అంటే మధ్యలో కట్ చేస్తున్నాం ఎగ్స్ని. ఓకే, మనము ఎగ్స్ ఎగ్స్ వేసామనుకోండి, అది కొంచెం ఆయిల్లో పడగానే ఏమవుతుందంటే పేలే ప్రమాదాలు ఉన్నాయన్నమాట. అందుకని మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే హాఫ్ కట్ చేస్తున్నాం అనమాట. హాఫ్ కట్ చేసి మనం ఇప్పుడు ఎగ్ బజ్జీలు అయితే వేసేద్దాం. చూడండి, కానీ ఉడకబెట్టిన ఎగ్స్ చాలా బాగుంటాయి. పిల్లలకి మార్నింగే ఒక గ్లాసు పాలు అండ్ ఎగ్స్ ఇచ్చామంటే, మేము ఇంతకుముందు మా పాప హెల్త్ బాగాలేనప్పుడు కూడా డాక్టర్ కూడా చెప్పాడనమాట, ఉడకబెట్టిన ఒక ఎగ్గు అండ్ ఒక గ్లాస్ పాలు ఇస్తే పిల్లలకు అనేది మంచి ప్రోటీన్ ఇస్తుందంట అండ్ బ్లడ్ కూడా బాగా వస్తుందంట. ఖచ్చితంగా మార్నింగ్ మార్నింగే పిల్లలకు అలా ఇవ్వడం చాలా మంచిదన్నమాట, చాలా ఇంపార్టెంట్ కూడా. ఓకేనా అండి? ఇప్పుడైతే మనం ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే నేను ముంచి వేసేసాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ మా పాప వేస్తుంది, చూసారా? బాగా ఆయిల్ బాగా హీట్ ఎక్కితేనే చాలా బాగా వస్తాయి అన్నమాట బోండాలు అనేది. చూడండి, ఇవి ఏమవుతున్నాయంటే మనం ఆయిల్ వేసినప్పుడు చిటపటలాడుతున్నాయి అన్నమాట. కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా వేసుకొని, మనకి ఎగ్ తగిలినప్పుడు ఆయిల్కి ఏమవుతుందంటే అది పేలే ప్రమాదం కూడా చాలా ఉందండి. ఇలా ఒక వీడియో కూడా మనకి వైరల్ అయితే ఒక వీడియో కూడా వచ్చేసింది. అమ్మ ఏంటంటే అలానే ఆయిల్లో వేయడం వల్ల అది పగిలి మొత్తం ఆయిల్ మీద పడడం కూడా జరిగిందనమాట. కొద్దిగా వేసుకున్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అయితే వేసేసుకోండి, ఓకేనా? ఇక్కడ ఏంటంటే కొంచెం పిండి గట్టిగా అనిపించట్లేదు కదా, అందుకే నేను పైన వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ చూసారా, మనకైతే బోండాలు అయితే ప్రిపేర్ అయిపోయాయి, ఎగ్ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. <laughs> ఓకేనండి, చూసారా, నేనే వేసాను అనమాట. మనం ఎంత వేసినా సరే ముంచినా సరే ఆ ఎగ్ అనేది పైకి వచ్చేస్తూ ఉందనమాట. నో ప్రాబ్లం, మనకి ఎగ్ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. కాబట్టి ఇవి కొంచెం ఇలానే తినకుండా మనం కట్ చేసి కొంచెం సాల్ట్ అండ్ కారం, కొన్ని ఆనియన్స్ వేసుకొని కట్ చేసుకొని తిన్నామంటే చాలా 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 బాగుంటాయి అన్నమాట. అది కాక మాకు 3-4 డేస్ నుంచి ఫుల్ రెయిన్ పడుతుందన్నమాట. ఈ రెయిన్కి ఇలా మనము వేడి వేడిగా ఎగ్ బజ్జీలు అనేది బాగా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందన్నమాట. కొద్దిసేపు సమయం అంతే, కేవలం 10 మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతాయి. ఫాస్ట్గా ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు ఇంట్లో ఉంటే. అండ్ స్పెషల్గా ఏంటంటే మా ఆయన నేను చాలా బాగా అడిగేదాన్ని అనమాట. బయటికి వెళ్తే సరే మా ఆయన నాకు ఇష్టమని ఎప్పుడు చూసినా ఒక్కటన్నా నాకు చాలా చాలా ఇష్టం అనేసి దొంగ దొంగగా తెచ్చి ఇచ్చేవారనమాట. దొంగతనంగా మా ఆయన తీసుకొచ్చేది, పిల్లలు చూడకుండా నాకు ఇస్తారనమాట. అంత ఇష్టం అనమాట నాకు, చాలా బాగుంటాయి. అండ్ ఇంకా వర్షం పడుతుంది కాబట్టి స్నాక్స్ కోసం చాలా బాగుంటాయి. పిల్లలకైతే ట్రై చేసి పెట్టండి, ఓకేనా? బయట తినే ఫుడ్ కంటే మనం ఇంట్లో పెట్టే ఫుడ్ చాలా బాగుంటుంది, ఓకేనా అండి? చాలా అయ్యాయి అన్నమాట. చూసారా, బౌల్ అంతా కూడా నిండిపోయింది, అన్నీ అయ్యాయి చూడండి. ఇంకా అన్ని కట్ చేసింది కదా, మేమందరం తిన్నా కూడా చాలా ఉండిపోయాయి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకేంటంటే మనం కొన్నే కట్ చేసాం కాబట్టి చిన్న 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 ముక్కలుగా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం. అండ్ ఏంటంటే మనం తింటున్నప్పుడు ప్రతిసారి ఆనియన్స్ అలా నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇప్పుడైతే కొద్దిగా కారం పొడి చల్లామన్నమాట. కారం సాల్ట్ వేసాము, చాలా చాలా బాగుంటాయి. ప్రతిసారి తిన్నప్పుడు అంతా మనం ఆనియన్స్ తిన్నామనుకోండి, టేస్ట్ అనేది అద్దరిపోతుంది అనమాట. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ చూస్తూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. ఓకే, ఇలా తినాలన్నమాట. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అద్భుతంగా అమోఘంగా ఉంటుందన్నమాట. ఎంతమందికి ఇలా కాంబినేషన్ ఇష్టం? నాకైతే చాలా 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 ఇష్టం అనమాట. My favourite ఏంది స్నాక్స్ అంటే ఇవే. ఎప్పుడు వెళ్ళినా సరే ఇదే తినాలనిపిస్తుంది బయటకు వెళ్ళినప్పుడు, అంత ఇష్టం అనమాట. అసలు మేము తిన్నాగా ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఓకే, అన్నీ అవుతాయి. మీరు ఎంతమంది ఉన్నారో అంతమంది చూసేసుకోండి. కానీ ఎప్పుడైనా సరే ఎగ్గు మనం కట్ చేసి వేసుకుంటేనే మనకు సేఫ్టీగా ఉంటుందన్నమాట. ఆటికి కట్ చేసి వేసినా సరే మనకు పిల్లల్ని అలా అస్సలు గ్యాస్ కాడ అయితే పెట్టకండి, ఓకేనా? అదేంటంటే ఆ వేడికి పగులుతూ ఉందన్నమాట. పగిలి మనకి ఆయిల్ అయితే మీద పడతా ఉంది. ఆ సిచ్యువేషన్ నేను కూడా చూశాను ఇప్పుడే. ఓకే, కొంచెం ఎగ్ బోండాలు వేసేప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండి వేసుకోండి, ఓకేనా? చూసారా, అబ్బాబ్బబ్బా తింటూ ఉంటే టేస్ట్ అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఇంకా కారం వేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. ఆ కారం అయితే నాకు సరిపోవట్లేదు, ఎందుకంటే మనకి మంట మంటగా తినాలి అనిపిస్తుంది. చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మటుకు నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుందన్నమాట. వీడియోస్ అయితే చూడొచ్చు, ఓకేనా అండి? Okay, thank you for watching. I love you. మొత్తం తినేసామన్నమాట. చూసారా, అసలు మేము అందరం కూర్చొని తింటూ ఉంటాం అనమాట. చాలా బాగుంటుంది. ఇలా తినాలి, అలా అలా ఆనియన్స్ <laughs> తింటూ ఉంటే ప్రతిసారి టేస్ట్ ఆ ఫ్లేవరు చాలా బాగుంటుందన్నమాట. అస్సలు సూపర్ ఉంటుంది. ట్రై చేస్తే మటుకు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, మేము కూడా చేసామని. Thank you for watching. I love you. Bye.